మంత్రి నారా లోకేష్ జన్మదినాన్ని పురస్కరించుకుని గాజువాక తెలుగు యువత ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు మనపురం గణపతి మాట్లాడుతూ మంత్రి లోకేష్ పుట్టినరోజును పురస్కరించుకుని నియోజకవర్గంలో పలు సేవా కార్యక్రమాలు చేపట్టామని తెలిపారు. కిమ్స్ ఆసుపత్రిలో గుండె ఆపరేషన్ చేయించుకున్న పార్టీ సీనియర్ కార్యకర్తకు ఆర్థిక సాయం చేశామన్నారు. అలాగే అగనంపూడి ప్రభుత్వ ఆసుపత్రిలో సుమారు 100 మంది రోగులకు పళ్ళు, బ్రెడ్ అందజేశామన్నారు. విద్యా వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు నారా లోకేష్ ద్వారా వచ్చాయని అన్నారు. ప్రభుత్వ పాఠశాలలను ప్రైవేటు పాఠశాలకు పోటీగా తీర్చిదిద్దుతానన్నారని తెలిపారు. అంతటి యువ నాయకుని తామెల్లప్పుడూ అండగా నిలుస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో గాజువాక తెలుగు యువత ప్రధాన కార్యదర్శి వియపు నరేష్, 79వ వార్డు అధ్యక్షులు కరణం జగదీష్, ఉపాధ్యక్షులు తుంపాల రమేష్, అప్పలరాజు, సాయివర్మ, భరత్ తదితరులు పాల్గొన్నారు.
సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో భాగంగా నారా లోకేష్ గారి సిద్ధాంతాలను మేము అనుగణలో తీసుకొని, ఆయన సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో ఆయన సిద్ధాంతాలు మేము పరిగణలో పెట్టుకొని, ఈరోజు కార్యకర్తే సంక్షేమం ఆయన ధ్యేయంగా భావించినటువంటి నారా లోకేష్ గారికి ఒక కార్యకర్తకి మేము తోడుండి ఆయనకి అన్ని వేళలా మేము తోడుంటామని చెప్పి కొంత ఆర్థిక సహాయం చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు అగనంపూడి హాస్పిటల్లో కూడా ఇక్కడ పేషెంట్స్కి పళ్ళు, బ్రెడ్ అలాంటి ఇవ్వడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో ఆయన సిద్ధాంతాలను అనుకరించి, ఆయన సిద్ధాంతాలను పరిగణలో తీసుకొని ఆయన బాటలో నడుస్తామని తెలుగు యువత తరపు నుంచి మేము తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఆయన ఏదైతే కార్యకర్త చదువుకునే వారికి సహాయం చేయమని, అలాగే చదువుకున్నటువంటి విద్యార్థులకి ఎంప్లాయ్మెంట్ ఎప్పుడు ఈ మూడు కోసమే ఆయన పరితపిస్తూ రాష్ట్రంలో ముందడుగు వేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు అనేక వేల మంది వేల ఉద్యోగాలు వచ్చే పరిస్థితి చూస్తున్నాం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అది దాంట్లో లోకేష్ గారు చాలా చాలా ఉందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.